బీజేపీ అక్కడ చంద్రబాబే చెప్తున్నాడు, బీజేపీ వస్తే చూద్దామని, అంతే కదా, వస్తే చూద్దాం అన్నాడు ఆయన.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
వస్తే చూద్దాం అంటున్నాడు కానీ బీజేపీతో మేము మాట్లాడుతున్నామని ఏం చెప్పలే, బీజేపీ మాతో మాట్లాడుతుందని కూడా చెప్పలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వస్తే చూద్దామంటేనే అర్థమవుతుంది కదా.
హ్మ్.
బలవంతంగా బీజేపీని లాక్కు రావాలని పవన్ కళ్యాణ్ అనుకుంటున్నాడు.
హ్మ్.
దాని అక్కడ చంద్రబాబుకి ఇష్టం లేదు, బీజేపీకి ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
బలవంతంగా కలపడానికి ప్రయత్నిస్తుంది పవన్ కళ్యాణ్, దానికోసం మాట్లాడుతున్నాడు ఆయన.
హుహు. హ్మ్. చంద్రబాబు గారు కూడా తొందరపడ్డారా అభ్యర్థుల ప్రకటన విషయంలో? బీజేపీతో తేల్చుకొని మాట్లాడిన తర్వాత చేసుంటే బావుండేదేమో, తొందరపడ్డారా?
ఆయన వ్యూహాత్మకంగానే వ్యవహరించారు.
హ్మ్.
ఆయనకి బీజేపీ ఇష్టం లేదు, బీజేపీ రాకపోతే ఇంకొక పది శాతం ఓట్లు ఎక్కువ వస్తేనే ఆయన నమ్మకం.
హ్మ్. హ్మ్.
అంటే మైనారిటీ ఓట్లలో ఇరవై శాతం తమ క్రిందసారి వచ్చినాయి, ఎనభై శాతమే ఆయనకి పడ్డాయి, ఎవరికి, jagan కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇరవై శాతం తెలుగుదేశానికి పడ్డాయి.
హ్మ్.
ఈ దఫా ఇంకో పది శాతం వస్తాయి అనుకుంటే బీజేపీతో కలవడం వలన అవి రావట్ల, రావు అనేటువంటిది క్లియర్ పిక్చర్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఉద్దేశంతోనే బీజేపీ వద్దు అనుకుంటున్నాడు ఆయన. కానీ jagan ని తట్టుకోవాలంటే ఓ బలమైనటువంటి తోడు కావాలి.
అవును. హ్మ్.
అదే సందర్భంలో బీజేపీతో గొడవ పెట్టుకోకూడదు, గొడవ పెట్టుకుంటే దెబ్బతింటాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి పవన్ కళ్యాణ్ మేము ముగ్గురం ఒకటే, మేము ముగ్గురం ఒకటే అంటే చూసి చూడనట్టు వదిలేస్తారు,
హ్మ్. హ్మ్.
వీళ్ళేమో అడ్డు చెప్పరు.
హ్మ్.
బీజేపీతో పొత్తు గురించి చంద్రబాబు ఇవాళ ఒక్క మొక్క కూడా నేను ఇన్ని సీట్లు ఆఫర్ చేశాను, అమిత్ షా నన్ను నిన్ను అడిగాడు, నేను ఇన్ని ఆఫర్ చేశానని ఏమైనా చెప్పారా?
లేదు. అనలేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు విపులంగా వివరణాత్మకంగా చెప్పే చంద్రబాబు నోరు మెదపలేదు ఆ విషయంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి అందులో ఇంకో ఈ పదం కూడా వాడారు, బీజేపీ వస్తే చూద్దామని.
హ్మ్. హ్మ్.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు వాళ్ళు అడుక్కోవాలి మమ్మల్ని అని అలా రప్పించడం కోసమే ఈ అనౌన్స్మెంట్ చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బీజేపీ తాత్సారం చేస్తుంది, ఈయన చెప్పిన ప్రపోజల్కి వాళ్ళు ఒప్పుకోవాలి, వాళ్ళు చెప్పిన ప్రపోజలే వాళ్ళు అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు అనౌన్స్ చేసేస్తే అప్పుడు బీజేపీ సచ్చినట్టు తొందరపడుతుంది, లేదా బీజేపీలో ఉన్నటువంటి మనోళ్ళు ఉంటారు కదా వాళ్ళు వెంటపడతారు.
హ్మ్. హ్మ్. బీజేపీ విషయంలో క్లారిటీతో ఉన్నారా చంద్రబాబు గారు? అయోమయంగా ఉన్నారు? ఎందుకంటే మీరన్న మాట ఒకటి, ఆహ్, దాని గురించి ఏం మాట్లాడడు. ఆహ్, అభ్యర్థుల పేర్లు లిస్ట్ చదవమన్నప్పుడు మీడియా వాళ్ళు అడిగితే ఆయన ఒక మాట అన్నారు. మేము ఎంత తక్కువ మాట్లాడదాం అనుకుంటే మీరు మా పని పెంచుతున్నారయ్యా, ఆల్రెడీ తెలుసు కదా చదవడం ఎందుకని, సర్లే చదువుతానులే అని చదివేశారు. అంతకుమించి ఎక్కువ మాట్లాడలేదు. అంటే క్లారిటీ రాలేదా? ఈ వాళ్ళ క్లారిటీ వాళ్ళు ఇచ్చేస్తే ఈయన స్పష్టత ఇవ్వలేక కన్ఫ్యూజన్లో ఉండడం వల్ల సైలెంట్ అవుతున్నారు.
భారతీయ జనతా పార్టీ వీళ్ళు వేసిన ముష్టి మీద డిపెండ్ అవ్వడానికి సిద్ధంగా లేదు. వాళ్ళు అడిగేటటువంటి దానికి ఒప్పుకుంటేనే పొత్తు ఉంటుంది.
హ్మ్.
జేడీఎస్ బలమైనటువంటి పార్టీని వాళ్ళు రెండిస్తే.
హ్మ్.